ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు చిన్న క్వశ్చన్. వార్లో చనిపోవడం భయంకరమా, లేక బ్రతుకుండగానే ఎక్స్పెరిమెంట్స్ కోసం వాడబడటం భయంకరమా? ఈరోజు నేను చెప్పబోయే స్టోరీ ఏ సినిమా కాదు, ఏ ఇమాజినేషన్ కాదు, ఇది అక్షరాల నిజంగా జరిగిన హిస్టరీ. ప్రపంచం దాచిపెట్టాలని చూసిన జపాన్ యొక్క అత్యంత రహస్యమైన, అత్యంత క్రూరమైన human experiment unit, unit seven hundred thirty one. Nineteen thirties కాలం ప్రపంచం మొత్తం యుద్ధ మేఘాలతో నిండిపోయింది. జర్మనీ, ఇటలీ మరియు జపాన్ దేశాలు ప్రపంచంపై తమ పట్టు సాధించాలని, తమ స్ట్రెంగ్త్ పెంచుకోవాలని తీవ్రంగా ప్రయత్నిస్తున్న సమయం అది. సరిగ్గా ఆ సమయంలోనే జపాన్కు ఒక భయంకరమైన ఆలోచన వచ్చింది. కేవలం గన్స్, బాంబ్స్ మాత్రమే కాదు, నేరుగా మనుషుల మీదే ప్రయోగాలు చేస్తే ఇంకా శక్తివంతమైన ఆయుధాన్ని తయారు చేయొచ్చు అని భావించింది. ఈ క్రూరమైన ఆలోచన నుంచే ఒక రహస్య యూనిట్ పుట్టుకొచ్చింది. అదే unit seven hundred thirty one. ఈ భయంకరమైన యూనిట్ వెనుకున్న అసలు బ్రెయిన్ షిరో ఈషి. అతను ఒక సాధారణ సైంటిస్ట్ కాదు. అతనికి సైన్స్ కన్నా పవర్ అంటేనే ఎక్కువ మోజు. అతను జపాన్ ఆర్మీకి ఒకటే చెప్పాడు, మనం ఈ యుద్ధాన్ని గెలవాలంటే మానవ శరీర పరిమితులేంటో మనకు తెలియాలి. ఆ మాటలు ఆర్మీకి బాగా నచ్చాయి. వెంటనే ఫండింగ్ వచ్చింది, సైన్యం మద్దతు దొరికింది. అలా జపాన్ సరిహద్దులు దాటి చైనాలోని ఒక మారుమూల ప్రాంతంలో ప్రపంచానికి తెలియకుండా ఒక రహస్య నగరాన్ని నిర్మించారు. బయటికి చూస్తే అదొక సాధారణ మిలిటరీ క్యాంప్ లాగా కనిపిస్తుంది. కానీ ఆ గోడ లోపల ఎవ్వరికీ తెలియని ఒక అసలైన నరకం దాగుంది. ఇక్కడికి బందీలుగా తీసుకొచ్చిన వాళ్ళను వాళ్ళు మనుషులుగా చూడలేదు. వాళ్ళని కేవలం మరుట అని పిలిచేవారు. జపనీస్ భాషలో మరుట అంటే లాగ్స్ అని అర్థం. అవును, వాళ్ళ దృష్టిలో వాళ్ళు ప్రాణం ఉన్న మనుషులు కాదు, కేవలం ప్రయోగాలకు వాడుకునే వస్తువులు మాత్రమే. ఒక్కసారి ఆ గేట్ దాటి లోపలికి వెళ్ళారంటే వాళ్ళు ప్రపంచం దృష్టిలో ఇక లేనట్టే. ఇక్కడ చేసినవి వైద్యం కాదు, దారుణమైన ప్రయోగాలు. చలి ఎంతవరకు భరించగలరో చూడడం, వ్యాధులు ఎలా వ్యాపిస్తాయో పరీక్షించడం, మనిషి శరీరం ఎంత నొప్పి తట్టుకోగలదో తెలుసుకోవడం, అన్నీ బ్రతుకున్న మనుషుల మీదే. ఎవ్వరికీ చికిత్స లేదు, ఎవరికీ దయలేదు. ఈ ప్రయోగాల ఉద్దేశం ఒక్కటే, యుద్ధంలో ఎలా గెలవాలి. ఈ విషయం బయటికి రాకూడదని జపాన్ ప్రభుత్వం చాలా జాగ్రత్త పడింది. చుట్టూ ఉన్న గ్రామాలు మాయమై రికార్డు కాల్చేశారు, సాక్ష్యాలు చెరిపేశారు. యుద్ధం ముగిసే సమయానికి యూనిట్ ఏడు వందల ముప్పై ఒకటి ఆనవాళ్లు కూడా లేకుండా చేయాలని ప్రయత్నించారు. కానీ నిజం అంత ఈజీగా చనిపోదు. ఇక్కడ అసలు షాక్, జర్మనీలో నాజీ శాస్త్రవేత్తను శిక్షించారు. కానీ యూనిట్ సెవెన్ హండ్రెడ్ థర్టీ వన్లో చేసిన వాళ్లకు శిక్ష లేదు, జైలు లేదు, కోర్టు కూడా లేదు. ఎందుకంటే వాళ్ళు చేసిన ఎక్స్పెరిమెంట్స్ డేటాను ఇంకో శక్తివంతమైన దేశానికి ఇచ్చారు. దాని బదులుగా ఫ్రీడమ్.
వేల మంది చనిపోయారు. కానీ న్యాయం మాత్రం రాలేదు. Unit seven hundred and thirty one ఒక కథ కాదు, ఇదొక వార్నింగ్. మనిషి సైన్స్ పేరు మీద ఎంత క్రూరంగా మారగలడో చెప్పే నిజం. ఇలాంటి విషయాలు మర్చిపోవాలా లేదా గుర్తుపెట్టుకోవాలా? మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. ఇలాంటి నిజమైన కథల కోసం టీవీ ఫ్యాక్ట్స్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి.